హాయ్ హలో అందరికీ. ఈరోజు Kurumurthy జాతరకైతే వెళ్తున్నాం. ఇక్కడ ముందు ట్రాక్టర్ కనిపిస్తుంది కదా, వాళ్ళు కూడా అందరూ Kurumurthy జాతరకేనండి ఇలా వస్తుంటారు. ట్రాక్టర్లో కూడా అందరూ ఫ్యామిలీ మొత్తం కలిసేసి. ఇంకా అక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళైతే మా సైడ్ చూస్తున్నారు మేము వీడియో తీస్తున్నందుకు. ఇంకా ఈరోజు అయితే అసలు కొంచెము ట్రాఫిక్ అయితే అంతగా లేదండి, లేకపోతే చాలా క్రౌడ్ ఉంటుంది. అండ్ ఇవి ఉద్దాలోత్సవం అప్పుడైతే చాలా బాగా లక్షల కొద్దీ జనాలు వస్తారు. ఇంకా అప్పుడు రష్ అయితే చాలా ఉంటుంది, అసలు వెహికల్స్ పోవడానికి కూడా ఉండదు. అండ్ ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి రాజుగారి కోట అన్నమాట. ఇది అప్పట్లో నిర్మించినది, అయితే ఇది అప్పట్లో రాజులదన్నమాట. అందుకనేసి ఈ Kurumurthy దేవాలయాన్ని కూడా వీళ్ళే నిర్మించారనేసి ఒక టాపిక్ అయితే ఉంది. ఇప్పుడైతే వాళ్ళెవ్వరూ లేరు, కొద్దిగా పని చేసే వాళ్ళు ఉన్నారు అంతే. మాకు కనిపించింది అయితే అదే అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఇప్పుడైతే ఎంటర్ కాబోతున్నాము Kurumurthy జాతర లోపలికి. అసలు మేము మార్నింగ్ టైం వెళ్ళాం కాబట్టి కొంచెం రష్ లేదనమాట. ఇంకా మెల్లిమెల్లిగా కొంచెము క్రౌడ్ అయితే హెవీగా అవుతుంటారు. అసలు Kurumurthy జాతర ఎక్కడ ఉంది అండ్ దానికి పేరు ఎలా వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ Kurumurthy స్వామి దేవాలయం అనేది మహబూబ్నగర్ డిస్టిక్ చిన్న చింతకుంట మండలంలో ఉంది. అయితే ఈ మహబూబ్నగర్ డిస్టిక్లో ఒక చిన్న తిరుపతిగా పిలుస్తారు ఈ Kurumurthy స్వామిని. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా గుట్ట పైన, అక్కడ దీపం ఉంటుందన్నమాట. దాని గురించి లాస్ట్లో మాట్లాడుకుందాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేమైతే దగ్గరలోకి వచ్చేసామన్నమాట. అక్కడ ఆర్చ్ కనిపిస్తుంది చూడండి, అదే లోపలికి ఎంటర్ అనమాట Kurumurthy జాతరలోకి. మార్నింగ్ టైం వెళ్ళాం కాబట్టి అంతగా రష్ లేరు. మాకు జర్నీ కూడా తొందరగా అనిపించింది. అండ్ మీలో ఎంతమంది Kurumurthy జాతరకు వచ్చారో కామెంట్ చేయండి. ఇంకా మనమైతే ఎంట్రీలోకి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయండి గుడారాలు, కనిపిస్తున్నాయి కదా సైడ్కి. ఇంకా పిల్లలవి బొమ్మలు కానీ అలాంటివి ప్రతి ఒక్కటి ఉంటాయి ఇక్కడ. అండ్ ఏది కొనుక్కోండి 100 రూపీస్ అనేసి చెప్తారు. చూడండి, మనమైతే ఇప్పుడు కార్ అయితే ఫస్ట్ పార్కింగ్ అయితే చేసేద్దాం, ఆ తర్వాత టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం.
ఇక్కడ చూశారు కదా, అన్నీ ఇంకా లైన్గా అవే కనిపిస్తుంటాయి. స్వీట్ షాప్స్ ఉంటాయి, పిల్లలకి బొమ్మలు ఉంటాయి, ఇంకా అన్ని రకరకాలవన్నీ ఉంటాయి అన్నమాట. అండ్ షుగర్ కేన్వి జ్యూసెస్ ప్రతి ఒక్కటి ఉంటాయి. బ్యాంగిల్స్ అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టుకుంటారు. అండ్ మెయిన్గా వచ్చేసి ఈ కుండలండి. ఆ కుండలలో అన్నము పచ్చి పులుసు అయితే చేసేసుకుంటారు. ఆ తర్వాత వచ్చేసి పైకి టెంపుల్ లోపలికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా కిందికి అయితే వచ్చేస్తారు. దానినే దాసంగం అంటారండి. అయితే వచ్చేసాక ఇంకా వాళ్ళు ఒక్క పొద్దు అనేది ఇడవడం జరుగుతుంది. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడైతే ప్రతి ఒక్క లైన్ మొత్తము స్వీట్ షాప్సే ఉన్నాయి ఇక్కడ. మేమైతే ఫస్ట్ పార్కింగ్కి అయితే ప్లేస్ అయితే వెతుక్కుంటున్నాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఇదేనండి మెయిన్ ఎంట్రీ అంటే ఇదేనండి. చూసారు కదా, జనాలు మార్నింగ్ టైంలోనే కొద్ది తక్కువ ఉన్నారు అంతే. కానీ అస్సలు ఇక్కడ ప్లేస్ అయితే పట్టదు, లక్షల్లో వస్తారనమాట జనాలు ఇక్కడికి. మేమైతే ఇప్పుడు కుండలు అయితే తీసేసుకున్నాము. ఇంకా మేమైతే ఒక ప్లేస్ వెతుక్కొని అక్కడికి వెళ్ళి అన్ని కట్టెలు అనేసి తీసుకున్నాము. అవి తీసుకెళ్ళి అక్కడ దాసంగం అనేది ప్రిపేర్ చేసుకుంటాము. అన్నము పచ్చిపులుసు అన్నీ రెడీ చేసి పెట్టుకొని టెంపుల్ లోపలికి వెళ్తాము. ఇక్కడ వచ్చేసి మెయిన్గా నైట్ ఇక్కడే స్టే చేస్తారనమాట. అండ్ ఫస్ట్ రోజు వచ్చేసి వాళ్ళు ఏదైతే వచ్చి Uddalu చేస్తారో ఆ తర్వాత వచ్చేసి నైట్ ఇక్కడ స్టే చేసుకొని తర్వాత అన్నము పచ్చిపులుసు తీసేసుకొని ఆ దేవునికి సమర్పించి ఇంకా కిందికి వచ్చేసి వాళ్ళ ఒక్క పొద్దున అనేది ఇడుస్తారు. అలా ఉంటుందన్నమాట. ఇంకా కొందరేమో ఒక్కటే రోజు ఉంటారనమాట, నైట్ ఇక్కడ స్టే ఏం చేయరు. ఎవరి ఇష్టం ప్రకారం వాళ్ళు చేస్తుంటారనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు ప్రతి ఒక్క ప్లేస్లో అసలు ప్లేస్ ఇడవకుండా పెట్టుకున్నారండి ఈ గుడారాలు అయితే. ఇక్కడ ఉద్దాల మహోత్సవం అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ అండి. అది Uddalu, అసలు ఉద్దాలంటే ఏంటి అంటే దేవుని యొక్క పాదాలన్నమాట. దానిని ఊరేగింపుతో ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి పైన టెంపుల్లో స్వామివారి దగ్గరికి తీసుకెళ్తారనమాట. అక్కడి నుంచి కింద పాదాల మండపం దగ్గర లక్షల మందితో పూజలు చేసి పెట్టేస్తారనమాట అక్కడ. ఇంకా అక్కడ పెట్టేసిన పాదాలతో అందరూ కొట్టించుకుంటారనమాట. అలా కొట్టించుకోవడానికి అర్థం ఏంటి అంటే మనం ఏవైనా పాపాలు చేసి ఉంటే అవి తొలగిపోవడానికి ఇలా కొట్టించుకుంటారని అర్థం. అయితే నెక్స్ట్ వచ్చేసి అక్కడ చాలా వరకు ఇంకా కోరికలు తీర్చుకోవడానికి కూడా భక్తులు చాలా వరకు తరలి వస్తుంటారు.
ఇక్కడ మెయిన్ వచ్చేసి Kurumurthy స్వామి 7 కొండల మధ్య ఉంటాడనమాట. అక్కడ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి 7 కొండల మధ్య ఎలా ఉంటాడో ఇక్కడ కూడా Kurumurthy స్వామి అలానే ఉంటాడనమాట. అండ్ ఇవి వచ్చేసి కాంచన గుహలో మధ్యలో ఈ వెంకటేశ్వర స్వామి కొలువై ఉంటాడు. అండ్ ఇక్కడ టెంపుల్ ముందర వచ్చేసి దీపాలు పెడుతున్నారనమాట. లక్ష దీపాలు అంటారు కదా, అట్లా పెట్టి మెట్టు మెట్టుకి బొట్లు పెట్టుకుంటూ వెళ్తారు భక్తులు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఇంకా గుడారాలు అనమాట. నెక్స్ట్ మేమైతే దర్శనం అయితే చేసేసుకొని ఆ తర్వాత షాపింగ్ అయితే వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా స్వీట్ షాప్స్, ఇంకా మనము ఏవైతే ఫ్రేమ్స్కు తీసుకోవాలనుకుంటే కూడా ప్రతి ఒక్కటి సపరేట్ సపరేట్గా షాప్స్ అయితే ఉన్నాయి. అన్ని రకరకాల ఐటమ్స్ అయితే మనకైతే కనిపిస్తున్నాయి ఇక్కడ. అండ్ మెయిన్గా వచ్చేసి ఫస్ట్ మా పాప అయితే బొమ్మల షాప్స్ చూసేసి నాకు ఇవి కావాలనేసి చాలా అల్లరి చేసింది ఇక్కడ. అండ్ మేము చాలా బొమ్మలు అయితే తీసుకున్నాము పాపకి. ఇక్కడ స్పెట్స్ కూడా కావాలన్నది. అండ్ ఇక్కడ స్పెట్ షాప్కి కూడా వచ్చాము. చూసారు కదా తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, తనకి చాలా బాగా నచ్చాయంట అవి. సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు అంటే ఇంకా తను నవ్వేస్తుంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఫస్ట్ తర్వాత వచ్చేసి మేము షుగర్ కేన్ జ్యూస్ అయితే తాగాము. అండ్ ఇక్కడ పాపకి బొమ్మలు అయితే తీసుకుంటున్నాం. తను వచ్చేసి తనకి చాలా వరకు బొమ్మలు ఉన్నాయండి. అండ్ ఇక్కడ ట్రైన్ బొమ్మ చూసింది, తను కావాలనేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి ABCD alphabets తీసుకోమంటే తను వద్దు అనేసి చెప్పింది. ఎందుకంటే తనకు ఆల్రెడీ ఇంట్లో ఉంది అన్నమాట చార్ట్ వచ్చేసి. అండ్ ఇక్కడ ఇంకా బ్యాంగిల్స్ షాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా చాలా ఉంది అండి, అసలు చాలా ఎక్కడ చూసినా ఇలాంటి గుడారాలు వేసుకొనే ఉన్నారు. షాపింగ్ అయితే ఇక్కడ చాలా ఉంది. ఏది తీసుకున్నా మనకి 100 రూపీస్ అనేసి చెప్తున్నారు. చూడండి ఈ కప్స్ కూడా అన్నీ 100కి 5 అంట. అలా ప్యాక్ అయి ఉన్నాయి. కొన్ని ఏమో కొంచెము హెవీ రేట్ ఉన్నవేమో 4 ఇచ్చారు. అండ్ 100కి వచ్చేటివి 5 ఇస్తున్నారు. మోడల్ మోడల్కి ఒక్కొక్కటి ఉన్నాయండి.
అండ్ ఇక్కడ వచ్చేసి మా పాప అయితే అక్కడ బార్బీ కావాలి అనేసి అడుగుతుంది. ఇప్పటికే తన 500 అమౌంట్ పెట్టేసింది బొమ్మలకే. ఇంకా తను ఏది అడిగితే అది ఇప్పించాము. ఎందుకంటే ఇంకా అక్కడ చాలా సతాయిస్తారు కదండి, అందుకనేసి ఇప్పించామన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాంగిల్స్ అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి ఇక్కడ. కానీ తొందరగా పగిలిపోతాయండి, అంత స్ట్రాంగ్గా ఉండవు. తీసుకొని చాలా ఇబ్బంది పడతాము. ఎందుకంటే అది కొన్ని రోజులు కూడా యూజ్ చేయకముందుకే అవి సెన్సిటివ్గా ఉండడం వల్ల తొందరగా పగిలిపోతాయి. అండ్ ఇక్కడ పెద్దవాళ్ళు వేసుకునే గాజులు కూడా పెట్టారు ఇక్కడ, మీరు చూస్తున్నారు కదా ఇక్కడ. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి ఏవైతే ఆడుకోవడానికి అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. అండ్ మేమైతే జంపింగ్ అయితే చేయించాము పిల్లలకి. అండ్ ఇక్కడ వచ్చేసి బైక్ రైడింగ్ అవన్నీ ఉన్నాయి. కానీ చిన్న పాప కదండి, మా పాపనైతే ఎక్కించలేదు. ఎందుకంటే తను భయపడుతుంది, కింద పడిపోతుందేమో అనేసి మేమైతే తనని అలో చేయలేదు.
Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it.
మేము వచ్చే టైంలో లేరండి, క్రౌడ్ ఎక్కువ. మేము ఇంకా అంతా టెంపుల్ లోపలికి వెళ్ళి అంతా మాది కంప్లీట్ చేసుకొని వెళ్తున్నప్పుడు చాలా క్రౌడ్ అయితే ఉంది. అసలు ట్రాఫిక్ ఫుల్ ఫుల్ అయిపోయిందనమాట. అసలు రోడ్స్ మొత్తం బ్లాక్ అయ్యాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చిన్నపిల్లలకి సంబంధించినవన్నీ ఒక సైడ్ ఉన్నాయండి, పెద్దవాళ్ళవి వేరే సైడ్ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇది ట్రైన్ రైడ్ అన్నమాట. ఇంకా చిన్న చిన్న పిల్లలకి సంబంధించినవి ఇవన్నీ. అవతల హెలికాప్టర్, ఏరోప్లేన్, ఇంకా రకరకాల బైక్, రకరకాల వాటితో మనకి రైడ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మా పాప హెలికాప్టర్ కావాలన్నది, కానీ ఇక్కడ కొంచెము చిన్న ఏజ్ చిన్నగా ఉండడం వల్ల వాళ్ళు అలో అయితే చేయలేదు. అండ్ చూస్తున్నారు కదా, ఇలా పెడతారండి దాసంగం అనేది. చూస్తున్నారు కదా, అక్కడ వంటలు అయితే చేస్తున్నారు. ఆ తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి టెంకాయలు కొట్టుకుంటారనేసి చెప్పాను.
ఇంకా ఇది మొత్తం వ్యూ అనమాట అండి టెంపుల్ది. చూస్తున్నారు కదా, అప్పటిలాగా లేదు, చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. చాలా గోపురం కూడా చాలా మంచిగా కట్టించారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక షో అయితే జరిగింది. అదేంటి అంటే అక్కడ స్నేక్ అయితే ఉందన్నమాట. ఇంకా దాని గురించి చెప్తున్నాడు అతను. Thank you for watching Nainika-Vlogs. Please do like, share and subscribe to our YouTube channel Nainika-Vlogs. మా ఛానల్ని ఇంతవరకు తీసుకొచ్చిన వాళ్ళందరికీ thank you అండి. Thank you so much.